అందరికీ నమస్కారం మిత్రులారా. మనం పోమోగ్రనేట్ దానిమ్మ, ఈరోజు దానిమ్మ అంటే మామూలు ఫ్రూట్స్ ఏదైనా తినాలంటే ఎక్కువ మంది అరటిపండు లేకపోతే వాటర్మెలన్, మస్క్మెలన్ ఇవి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. దానిమ్మని ప్రిఫర్ చేసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. బేసికల్గా అది గింజలు ఎక్కువ ఉంటాయి, వీటిని తిన్నంత ఈజీగా దాన్ని తినలేమని చెప్పి దాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు దానిమ్మ గింజలు తింటే మనకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి అనే విషయం గురించి నేను చెప్తాను, ఎందుకు తినాలో చెప్తాను. అంతా విన్న తర్వాత అప్పుడు చెప్పండి తింటారా లేదా అని. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ దానిమ్మ గింజలు రెడ్ కలర్లో ఉంటాయి. Red colour according to nature cure ప్రకారం మన బాడీలో మెటబాలిక్ రేట్ని బాగా పెంచుతుంది. ఈ మెటబాలిక్ రేట్ పెరగడం వల్ల మీ బాడీలో ఫ్యాట్ మెటబాలిజం బాగా ఎక్కువ అవుతుంది. అలాగే మీ యాక్టివిటీస్ పెరుగుతాయి, వెయిట్ వెయిట్ కూడా బాగా పనిచేస్తుంది. అంటే మెటబాలిక్ రేట్ పెరగడం అంటే సింపుల్గా గంటకి యాభై క్యాలరీలు యాభై క్యాలరీలు ఖర్చు అయ్యే దగ్గర వంద క్యాలరీలు ఖర్చు అవుతాయి ఇండైరెక్ట్గా. అంటే అంత ఈజీగా వెయిట్ పుట్ ఆన్ కారు. దీంట్లో మనకు యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి. మనం ఇంతకుముందు చాలా వీడియోలో మాట్లాడుకున్నాం. అన్ని ప్లాంట్ సోర్సుల్లో యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే మన బాడీలో మెటబాలిక్ ప్రాసెస్ వల్ల కొన్ని ఫ్రీ రాడికల్స్ అని చెప్పి తయారవుతూ ఉంటాయి. ఈ ఫ్రీ రాడికల్స్ ఏం చేస్తాయంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అని చెప్పి మన మెటబాలిజంలో చేంజెస్ తీసుకొని వస్తాయి. దీనివల్ల ప్రతి సెల్ కూడా దాని ఫంక్షన్ ప్రాపర్గా చేయలేకపోతుంది. ఇంకా ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఎక్కువైపోయి ప్లస్ ఈ ఫ్రీ రాడికల్స్ ఎక్కువైతే మన డిఎన్ఏలో చేంజెస్ వస్తాయి. అంటే ఈ లైఫ్ స్టైల్ వల్ల ఈ రోజుల్లో పుట్టబోయేటువంటి పిల్లలు డిఫెక్ట్స్ కూడా పుడుతున్నారు చూసారా. ఎప్పుడు రాని ఆ ఫ్యామిలీలో లేనటువంటి డిఫెక్ట్స్ కొత్తగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిజార్డర్ వల్ల మన బాడీలో డిఎన్ఏలో చేంజెస్ జరగడం వల్ల జరుగుతుంది. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ దీంట్లో ఉండేటువంటి ఏం చేస్తాయంటే దానికి అగ్నెస్ట్గా పనిచేస్తాయి. అంటే ఉన్నటువంటి ఆ ఫ్రీ రాడికల్స్ సంఖ్యను తగ్గిస్తాయి. దానివల్ల డిఎన్ఏలో చేంజెస్ రావు. ముఖ్యంగా ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగితే క్యాన్సర్, అంటే డిఎన్ఏ అంటే ఓకే ఆ చేంజెస్ చూపిస్తుంది, బట్ సెల్స్ ఏంటి, సెల్స్ అన్వాంటెడ్గా పెరగడం, మల్టిప్లికేషన్ జరుగుతుంది. దానివల్ల సెల్స్ అనేటివి ఎక్కువ పెరిగిపోయి మీకు క్యాన్సర్ లాంటివి వచ్చేటువంటి ఛాన్స్ ఉంటాయి. అందుకే అన్ని క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ రీసెర్చ్ చేసేటువంటి సెంటర్స్ అన్నీ కూడా బాడీలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఫామ్ కాకుండా చూసుకోండి, అప్పుడు మీకు క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం తగ్గుతుంది. క్యాన్సర్ టెండెన్సీ ఉన్నటువంటి ఫ్యామిలీలు ఆల్రెడీ హెరిడిటీలో ఉన్నటువంటి కేసులు ఉంటే అసలు అసిడిక్ ఫుడ్స్ మీరు తినొద్దు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయాలి. ఆల్కలైన్ ఫుడ్స్ మాత్రమే తినాలి అని చెప్తుంటారు. సరే, అసిడిక్ ఫుడ్స్ ఆల్కలైన్ ఫుడ్స్ మళ్ళీ ఇంకోసారి మాట్లాడుకుందాం. కాబట్టి ఇది చేయడం వల్ల ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గుతుంది. రెండోది, దీంట్లో పొటాషియం బాగా ఉంటుంది. ఈ పొటాషియం వల్ల మీకు బీపీ కంట్రోల్కి చాలా ఈజీ అవుతుంది.
పొటాషియం తీసుకుంటే ఏమవుతుందంటే హై బీపీ ఉన్న వాళ్ళకి అది కాస్త కాల్షియం ఛానల్ బ్లాకర్లు వీటానికి బాగా పనిచేసి ఆ అయాన్ ఎక్స్చేంజ్లో మీ బీపీ అనేది పెరగకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. అంటే ముఖ్యంగా సిస్టోల్ అంటే పైదంటా చూసారా, వన్ ట్వంటీ బై ఎయిటీ అని మనం అనుకుంటే వన్ ట్వంటీ నుంచి సిస్టోల్ అంటాం, ఎయిటీ అనేది డయాస్టోల్. ఆ సిస్టోలిక్ వాల్యూ పెరగకుండా చూస్తుంది. యూజువల్గా హార్ట్ అటాక్స్ ఇటువంటి ఏదైనా రావాలంటే సిస్టోలిక్ వాల్యూ బాగా పెరగాలి, one sixty, one eighty, one ninety అలా వెళ్ళిపోద్ది అనమాట. అటువంటి పెరగకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. అలాగే దీనిలో మెగ్నీషియం కూడా ఉంటుంది. ఈ మెగ్నీషియం ఏం చేస్తుంది, బ్లడ్ వెజల్స్ కంట్రాక్షన్ రిలాక్సేషన్కి పనిచేసేది ఈ మెగ్నీషియం. దానివల్ల మనం మాట్లాడుకుంటుంటాం కదా, బ్లడ్ వెజల్లో బ్లాకేజ్లు వస్తూ ఉంటాయి, ప్లస్ దానివల్ల హార్ట్ అటాక్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుందని చెప్తాం కదా. సో ఎప్పుడైతే ఈ బ్లడ్ వెజల్ మూమెంట్ అనేది ఎఫెక్టివ్గా ఉంటుందో అక్కడ డిపాజిట్ అనేది కాదు. దానివల్ల ఎఫెక్టివ్గా అక్కడ డిపాజిట్ కావాలనుకున్న కొలెస్ట్రాల్ కానీ ఇటువంటి ఏదైనా సరే అక్కడి నుంచి డ్రైన్ అయిపోతూ ఉంటాయి తొందరగా. దానివల్ల మనకి వెరికోజ్ వీన్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రావు. అంటే బ్లడ్ సర్క్యులేషన్ కాళ్ళలో ఆగిపోవడము, ఈ స్పైడర్ వీన్స్ అంటారు, అలాగే సెల్యులైటిస్ లాంటి ప్రాబ్లమ్స్ ఇటువంటి ఏవి రాకుండా ఆపేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. ఇది ముఖ్యంగా ఏసీఈ ఇన్హిబిటార్స్ అని చెప్పి వాడుతుంటారు కదా, కొన్ని ట్యాబ్లెట్స్, బీపీ ట్యాబ్లెట్ తీసుకుంటే కాల్షియం ఛానల్ బ్లాకర్స్ అని, ఏసీఈ ఇన్హిబిటార్స్ అని, డయూరిటిక్స్ అని రకరకాలు ఉంటాయి. సో దాంట్లో ఈ ఏసీఈ ఇన్హిబిటార్ యాక్టివిటీని ఇది చేస్తుంది. మనకున్నటువంటి ఈ దానిమ్మ జ్యూస్ రోజుకి కనీసం ఒక హండ్రెడ్ ఎంఎల్ నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ దానిమ్మకాయ రసం కానీ దానిమ్మ పండు జ్యూస్ కానీ మీరు కానీ తాగగలిగితే మీరు వాడేటువంటి బీపీ ట్యాబ్లెట్ని కట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇది. అలాగే షుగర్, దీంట్లో ఉండేటువంటి ఆల్ఫా గెనేజ్ అని చెప్పి ఒకటి ఉంటుంది. అదేం చేస్తుందంటే ఆల్ఫా అమైలేజ్ యాక్టివిటీని తగ్గిస్తుంది మన బాడీలో. ఆల్ఫా అమైలేజ్ ఇన్హిబిటర్ లాగా పనిచేస్తుంది. దాంతో ఏమవుతుందంటే మనం తిన్నటువంటి ఫుడ్కి ఈ షుగర్ స్పైక్స్ అనేటివి రావడం అయిపోద్ది. దానివల్ల గ్రాడ్యువల్గా షుగర్ రిలీజ్ అవుతుంది. దాంతో షుగర్ కూడా కంట్రోల్లోకి వచ్చేటువంటి ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉంటాయి. దీంట్లో గింజలు మనం తింటున్నాం కదా, ఫైబర్, విపరీతమైనటువంటి ఫైబర్ ఉంటుంది. చాలామంది తినేసి నోట్లో వేసుకుని అలా చప్పరించేసి గింజలు ఊచేస్తూ ఊచేస్తుంటారు కదా, దానివల్ల పెద్ద యూజ్ ఏమి ఉండదు. గింజలతో పాటు తిన్నారనుకోండి, మీకు మీ స్టమక్ లోపల బోలస్ తయారవుతుంది. అంటే ఒక యాభై గ్రాములు తీసుకున్న మన బాడీ లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ జ్యూసెస్తో కలిసి కనీసం ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ముద్ద తయారవుతుంది. దానివల్ల ఆకలి కాదు, చాలా తొందరగా అరిగిపోవడం అనేది జరగదు. ఎప్పుడు ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తినగానే సాటిస్ఫై అనిపిస్తుంది, ఎక్కువ ఇంకేం తినాలనిపించదు, అబ్బా కాసేపు ఆగుదాం, ఒక నాలుగైదు గంటలు ఆగుదాంలే అన్నట్టు అనిపిస్తుంటుంది. దాంతో ఈ ఫైబర్ ఉండడం వల్ల కూడా ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ వెయిట్ రిడక్షన్, వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళకి బాగా పనిచేసేటువంటిది ఈ పోమోగ్రనేట్ దానిమ్మ. ఎందుకంటే మెటబాలిక్ రేట్ పెరుగుతుందని ముందు ఫస్ట్ పాయింట్ చెప్పుకున్నాం. మెటబాలిక్ రేట్ పెరగడం వల్ల మీరు వర్కౌట్ చేస్తే ఎక్కువ క్యాలరీస్ ఖర్చు అవుతాయి, ప్లస్ తీసుకోవడం వల్ల లో షుగర్స్ ఉంటాయి దీంట్లో. అలాగే మీకు స్లోగా డైజెస్ట్ అవుతుంది కాబట్టి ఆకలిని కూడా మేనేజ్ చేయొచ్చు. అంటే మీరు డైటింగ్ చేయాలి అనుకుంటే దానిమ్మ విత్తనాలు, దానిమ్మ గింజలు బాగా తినడం మంచిది. దాని జ్యూస్ కన్నా కూడా విత్తనాలు అలాగే కానీ విత్తనాలతో పాటు తినగలిగితే చాలా బాగా పనిచేస్తుంది. ఇంకోటి యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయని మనం చెప్పుకున్నాం. పాలిఫినాల్స్ దీంట్లో ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవేం చేస్తాయంటే మన బాడీలో ఇన్ఫ్లమేటరీ అంటే ఈ ఆస్టియో ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇటువంటి ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ని బాగా తెలుస్తుంది. యూరిక్ యాసిడ్ ఎక్కువ పెరిగిపోయి గౌట్ రావడం ఇటువంటి అన్నీ కూడా బాగా తగ్గుతాయి. మన బాడీలో ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ అనేది రెగ్యులర్గా అవుతున్నప్పుడే, ముఖ్యంగా బ్లడ్ వెజల్స్లో ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ అయ్యేటప్పుడు అక్కడ ఎక్కువ ఈ కొలెస్ట్రాల్ డిపాజిట్ అయ్యి బ్లాకేజెస్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడైతే దీన్ని రెగ్యులర్గా మనం తీసుకుంటామో ఆ ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ను కూడా స్లో చేస్తుంది, స్టాప్ చేస్తుంది చాలా వరకు. దానివల్ల మీకు బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ కావడం కూడా ఆగిపోతూ ఉంటుంది. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ రాకుండా చూస్తుంది. అలాగే ఈ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ వల్ల మీకు కిడ్నీ ఫంక్షన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే స్కిన్ ఫంక్షన్ కూడా బాగా ఎలివేట్ అవుతుంది. అంటే స్కిన్ అనేది హెల్దీగా ఉండడానికి కూడా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు చెప్పండి, మనం దానిమ్మ తినాలా వద్దా? తింటారు కదా, ఖచ్చితంగా తినండి. ప్రతిరోజు ఒక గ్లాసు దానిమ్మ రసం తాగడం లేదా దానిమ్మ గింజలతో పాటు తినడం అలవాటు చేసుకోండి. కొంచెం దాంట్లో దానిమ్మ గింజలు మీరు ఒలిచేటప్పుడు చూడండి, రెడ్ కలర్ వస్తూ ఉంటుంది. రెడ్ కలర్ మామూలుగా వస్తుంది, కానీ మీరు ఒలిచేసిన తర్వాత కూడా మీ చేతికి రెడ్ కలర్ అలాగే ఉంది అంటే దాంట్లో కలర్ వేసారని అర్థం. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే మేము ఏం చెప్తాం, దాన్ని బాగా కడిగేసుకొని కొంచెం ఉప్పు నీళ్ళలో నానబెట్టడం కానీ, లేకపోతే కొంచెం వెనిగర్ వేసి నానబెట్టడం కానీ, అంటే గింజలు ఒలిచేసిన తర్వాత తర్వాత దాన్ని వాడుకుంటూ కొంతవరకు బెటర్ అంటే. కానీ అంత కంఫర్ట్ ఉండదు. అది ఏదైనా రెడ్ కలర్ అంటుకుందంటే మాత్రం దాన్ని పడేసేయండి, వద్దు, దాంట్లో కెమికల్ యాడ్ చేసేసారని. రెడ్ కలర్ అంటుకున్నా కడిగేస్తే పోతుంది నార్మల్. మనం చేతులు కడుక్కోగా నార్మల్ పోతుందంటే అది మాత్రం చాలా హెల్తీ, దాన్ని వాడుకోండి. వాడతారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసు. మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.